Audio Jungle.
అమ్ముతున్నటువంటి నారాయణ విద్యా సంస్థలని సీజ్ చేయాలి. నారాయణ విద్యా సంస్థలని సీజ్ చేయాలి. నారాయణ విద్యా సంస్థలని.
కె భాస్కర్, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో ఎల్కూరు బంగాలో ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో అక్రమంగా ప్రభుత్వ జీవోలను తుంగలో దొక్కుతూ అక్రమంగా వేలాదికి వేల రూపాయలు దండుకుంటూ ఈరోజు పాఠ్య పుస్తకాలను, నోట్బుక్ పుస్తకాలను నారాయణ విద్యా సంస్థలు ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలను ఈరోజు దుర్మార్గంగా అమ్ముకున్నటువంటి పరిస్థితి మన కర్నూలు నగరంలో కనపడతా ఉంది. ఈ పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఏ సంఘాల ఆధ్వర్యంలో పాఠ్య పుస్తకాలను పట్టుకుని ఎంఈఓ గారు పిలిపించి ఈరోజు పట్టించడం జరిగింది. తక్షణమే విద్యాధికారులు డిఓ గారు, ఎంఈఓ గారు స్పందించి ఈ యొక్క నారాయణలో ఉన్నటువంటి అక్రమ పాఠ్య పుస్తకాల అమ్మకాన్ని, అదేవిధంగా దుస్తుల అమ్మకాన్ని వెంటనే అరికట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.